It is excellent news that the Supreme Court has passed yesterday about the electoral bond. Don't do these secret deals. State Bank of India must release all before March thirteenth and the, to the Election Commission, who has given hundreds and thousands of crores to these corrupt parties. చూడండి, దేశాన్ని రక్షించడానికి హోప్ ఉందని ఇదే రుజువు. నిన్న సుప్రీంకోర్టు ఏమని తీర్పిచ్చింది? ఈ మోదీ గవర్నమెంట్కు వ్యతిరేకంగా, మోదీ తొత్తుల పార్టీలకు వ్యతిరేకంగా, అదానీ అంబానీ లాంటి వాళ్ళకి ఇరవై ఐదు లక్షల కోట్లు, అంటే మన తెలంగాణ ఆంధ్ర పది సంవత్సరాల బడ్జెట్ అనుకోండి ఒక రాష్ట్రానికి, రుణమాఫీ చేసేశారు. ఎందుకు? వాళ్ళు వందల వేల కోట్లు బినామీ కంపెనీల ద్వారా సీక్రెట్గా ఈ పొలిటికల్ పార్టీకి, ముఖ్యంగా బీజేపీకి, పెద్ద పార్టీలకి డబ్బులు ఇస్తున్నారు. ప్రజాశాంతి పార్టీకి రూపాయి ఎవడ ఇవ్వట్ల electoral bonds ద్వారా. కనుక సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చింది? ఇలాంటి సీక్రెట్ డీల్స్ కుదరదు, మార్చి ఆరో తారీఖు లోపుని మీరు ఎలక్షన్ కమిషన్కి State Bank of India release చేయాలి, మార్చి పదమూడు లోపుని వాళ్ళ పేర్లన్నీ ప్రచురించాలని. కానీ దిక్కేది? సుప్రీంకోర్టు తీర్పుని హర్షిద్దాం. మీడియా మిత్రులు భయపడకండి, మోదీ తొత్తులైన ఇప్పుడు చూడండి, అడిగినన్ని సీట్లు టీడీపీ ఇవ్వకపోతే జగన్ ద్వారా మరలా చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడానికి ప్లానింగ్ ఉంది. ఈ మోదీని, మోదీ తొత్తుల్ని ఓడిద్దాం, కలిసి పనిచేద్దాం. ప్రజాశాంతి పార్టీకి seven five six nine double four one two seven ఫైవ్కి వంద రూపాయలు ఇచ్చిన వాళ్ళు వంద ఇవ్వండి, లక్ష ఇచ్చిన వాళ్ళు లక్ష ఇవ్వండి, ఓపెన్గా సపోర్ట్ చేయండి. నన్ను విశాఖపట్నం ఎంపీగా గెలిపించండి.